Guntur జిల్లా తాడికొండ మండలం పాములపాడులో Sun Stone City grand venture Sun Stone City అధినేత కోట విజయబాబు ప్రారంభించారు. అనంతరం బ్రోచర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటి, యాంకర్ అనసూయ, జబర్దస్త్ టీం సభ్యులు పాల్గొన్నారు. అమరావతి ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేసేందుకు తన వంతు సహకారంగా చాలా తక్కువ ధరలకే ఫ్లాట్లు విక్రయిస్తున్నామని కోట విజయబాబు అన్నారు. హైదరాబాద్లో అనేక వెంచర్స్ అందించిన అనుభవం తమకుందన్నారు. కస్టమర్ల ఆర్థిక పరిస్థితి, ఆకాంక్షలకు అనుగుణంగా తమ వ్యాపారం కొనసాగిస్తున్నామని విజయబాబు అన్నారు.
అండి అందరికీ. ఈ రోజున అమరావతిలో, రాష్ట్ర రాజధాని అయిన అమరావతిలో పాములపాడు విలేజ్లో Sunstone City gated 100 acres mega gated కమ్యూనిటీని బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. ఈ బ్రోచర్ లాంచ్కి యాక్ట్రెస్ అనసూయ గారు and Bigg Boss season 2 winner Vijay Sunny గారు విచ్చేయడం జరిగింది. అలాగే చాలా వేల మంది కస్టమర్స్ వచ్చి ఈ రోజున ఈ వెంచర్ని గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ఫుల్ చేశారు. గ్రాండ్ లాంచ్ చేయడం జరిగింది. అమరావతిలోనే ఈ ప్రాజెక్ట్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటున్నాం. సన్ స్టోన్ సిటీ అనే ప్రాజెక్ట్ని ఫేజ్ 1 35 ఎకరాలు సిఆర్డిఏ అప్రూవల్తో ఈరోజు బ్రోచర్ లాంచ్ చేయడం జరిగిందండి. ఈ వెంచర్ని చాలా తక్కువ ధరతో, అంటే రియల్ ఎస్టేట్లోనే చుట్టుపక్కల కాంపిటేటివ్ అంటే 18,000 నుంచి 20,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ ఇక్కడ మా సరౌండింగ్స్ ప్రాజెక్టులో ఉన్నాయండి. ఇటువంటి ఈ లొకేషన్లో మేము కేవలం ఒక గజం 15,000 రూపాయలకి మాత్రమే ఈరోజు స్పెషల్గా ఓన్లీ 100 కస్టమర్స్కి మాత్రమే 15,000 రూపాయలకి ఈ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుందండి. మేము గతంలో హైదరాబాద్లో దగ్గర దగ్గర ఒక 2,000 ఎకరాల వరకు HMDA, DTCP, farm land projects and apartment projects, villa projects complete చేయడం జరిగింది. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ.